గౌరవనీయులు సాంఘిక సంక్షేమ మంత్రివర్యులు శ్రీ డోలా శ్రీ ఈనాటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి హాజరైన గౌరవనీయులు ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా బాపట్ల జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, గౌరవ ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్యేలకు, గౌరవ జడ్పీటీసీ సభ్యులకు, గౌరవ మండల పరిషత్ అధ్యక్షులకు, సిఇఓ గారు చిరంజీవి గారికి, ఎస్పీఎస్ఆర్ జిల్లా పరిషత్ సిఇఓ శ్రీమతి విద్యారమ గారికి, మూడు జిల్లాల అధికారులకు, మీడియా ప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గౌరవనీయులైన సభ్యులకు పంపబడిన అజెండా మేరకు విద్యాశాఖ సంబంధించిన మూడు జిల్లాల డిఈఓలను ముందుగా మీ శాఖకు సంబంధించిన అంశాలపై గత సమావేశంలో సభ్యులు అడిగిన సమస్యలపై మీరు తీసుకున్న చర్యలను వివరించవలసినదిగా మరీ మరీ కోరుకుంటున్నాను.
అలాగే రీఆర్గనైజేషన్ జరిగింది సార్. ఈ స్కూల్స్ రీఆర్గనైజేషన్లో మనకి టోటల్ అరవై కంటే ఎక్కువ మంది ఉన్నటువంటి విద్యార్థులకి ఆ పాఠశాలకి సంబంధించి రెండు వందల నలభై ఆరు చేశాం సార్. ఈ ఫౌండేషన్ సార్. ఈ విధంగా సార్ ఆ ప్రక్క పాఠశాలకి మెర్జి చేసేటప్పుడు సార్ ఉండొచ్చు, నాలుగు నలుగురు ఉండొచ్చు, ఐదుగురు ఉండొచ్చు, పదిలో నుంచి ఇంకొక స్కూల్లో మెర్జి చేసి వాటిని. నమస్తే సార్.
నమస్తే. జనరల్గా ఈ బేసిక్ ప్రైమరీ స్కూల్స్, ఇంకొకటి వచ్చి
Model primary school
model primary schools, రెండు రకాలు ఉన్నాయి కదా. పంచాయతీకి ఒక్క బేసిక్ మోడల్ ప్రైమరీ స్కూల్ని మీరు తీసుకుంటున్నారు. అది కూడా అరవై మంది కంటే ఎక్కువ ఉంటేనే తీసుకుంటా ఉంటున్నారు.
అవును సార్,
అంటే ఇప్పుడు కొన్ని పంచాయతీల్లో గ్రామాలు ఒక మూడు నాలుగు కిలో అలాంటప్పుడు ఈ మూడు నాలుగు ఐదు తరగతులను ఒక్క దగ్గరికే పంపించేసినప్పుడు వీరందరికీ కూడా ఇబ్బంది కలగదా?
ఉండొచ్చు సార్.
సో మీరు ఖచ్చితంగా పంచాయతీకి ఒక్క మోడల్ ప్రైమరీ స్కూల్ ఉండాలని ఫిక్స్ అయినారా, లేదా మిగతా దూరంగా ఉన్నప్పుడు కనీసం బేసిక్ ప్రైమరీ స్కూల్స్ అయినా పెట్టే ఆలోచన ఏదైనా ఉందా?
అంటే ఒక కిలోమీటర్ పరిధి కంటే ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని బేసిక్ ప్రైమరీ స్కూల్గానే మారుస్తున్నాం సార్.
ఖచ్చితంగా అంటే ఒక ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ని పెట్టిన తర్వాత ఒకవేళ కిలోమీటర్ కంటే ఎక్కువ దూరంలో కనుక ప్రైమరీ స్కూల్స్ ఉంటే వాటిలో నుంచి మెర్జ్ చేయకుండా బేసిక్ ప్రైమరీ పెడతామంటున్నారు హండ్రెడ్ పర్సెంటేజ్ సార్.
ఖచ్చితంగా సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
కానీ లేదు, ఖచ్చితంగా మొన్న మీరు కమిషనర్ గారు కూడా మిమ్మల్ని కాన్ఫరెన్స్లోకి తీసుకున్నప్పుడు ఈ బేసిక్ ప్రైమరీ స్కూల్స్ అనేటివి మట్టి బొమ్మలు లాంటివనే ఏదో చెప్పినారు. ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్స్ లాంటిది ఈ మోడల్ ప్రైమరీ స్కూల్స్. కాబట్టి బేసిక్ ప్రైమరీ స్కూల్స్ మీరు ఎంకరేజ్ చేయొద్దు, ఖచ్చితంగా మీరు మోడల్ ప్రైమరీ స్కూల్స్కే పంపించండి, మిగతా అన్నీ కూడా ఫౌండేషన్ స్కూల్స్గా పెట్టండి అని చెప్పి మీకు గట్టి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చినారు. అదేవిధంగా టీచర్స్ని కూడా మీరే బాధ్యత, అంటే బేసిక్ ప్రైమరీ స్కూల్స్ని తగ్గించాలా అని
ముగ్గురు నలుగురు పిల్లలు ఉండి ముగ్గురు నలుగురు టీచర్లు ఉండటం వల్ల ఉపయోగం లేదు. అందరం ఒక చాట తీసుకొస్తే స్ట్రెంత్ పెరిగింది, స్కూల్ టీచర్స్ పెరుగుతారు, స్ట్రెంత్ కూడా ఒక చాట ఉంటే స్ట్రెంత్ స్ట్రెంత్ ఉంటేనే స్కూల్ నిలబడేది. కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఒక టీచరు ఇద్దరు టీచర్లు ఉంటారు, పిల్లలు వచ్చేసరికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అందుకని మెర్జీ చేస్తే దగ్గరుండి, అది కూడా మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు ఉంటే మళ్ళీ ఎడ్యుకేషన్ దూరం అవుతారు. మీరు చెప్పినట్టు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటే స్కూల్ మెర్జీ దానికి మాకు కూడా ప్రాబ్లం వచ్చింది.
సార్ మీరు చెప్పినట్టు ఒక కిలోమీటర్
కింద గ్రౌండ్ లెవెల్లో ఆ ఊరు మూడు కిలోమీటర్లు ఉంది, మేము పంపించలేము పిల్లల్ని, అవసరమైతే స్కూల్ మానే మానిపిస్తాం అనేది ఉంటుంది. అందుకనే కిలోమీటర్ పెట్టాం. అది స్కూల్ సిస్టమ్స్ బాగుండాలి.
సార్, కానీ వీళ్ళైతే
అది కిలోమీటర్ పరిధి గవర్నమెంట్ ఎందుకు చెప్పిందంటే కిలోమీటర్ దాటిన తర్వాత ఇబ్బంది వచ్చింది అనే దానికోసమే పెట్టారు.
అంతే సార్.
అది కొంచెం జాగ్రత్త మెయింటైన్ చేయండి.
Okay sir.
ఏ గారు దేవ గారు ఇంకొక మాట, ఒకవేళ ఆ పంచాయతీలో ఒక నాలుగైదు ప్రైమరీ స్కూల్స్ ఉండి ఒక్క దాంట్లో కూడా అరవైకి పైన లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు?
Sir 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 అంటే నలభై ఐదు నుంచి అరవై వరకు ఉన్నా కానీ తీసి చేయమన్నారు సార్.
నలభై ఐదు కూడా లేదనుకోండి,
నలభై ఐదు లేకపోతే అది
అన్నప్పుడు ఐదు స్కూల్స్ ఒక పంచాయతీ కదా క్రైటీరియా. మీకు డిస్టెన్స్ సపోజ్ కొంచెం దూరంగా రెండు ఎస్సీ కాలనీలో ఒక బీసీ ఎస్సీ కాలనీ ఒక చోట ఇరవై మంది, ఒక చోట ముప్పై ఐదు మంది, లేదా ఒక చోట ఇరవై ఐదు, ఇంకో చోట నలభై ఐదు ఉండొచ్చు. అవి రెండు ఒక చోట పెడితే రెండు రెండు మోడల్ స్కూల్స్ కూడా వస్తాయి కదా పంచాయతీకి.
ఒక్కొక్క పంచాయతీకి రెండు కూడా
ఇవ్వట్లేదు
అవసరమైతే
ఏర్పాటు చేయమన్నారు సార్.
ఇవ్వట్లేదు, ఒకటే ఇస్తారు.
ఉన్నాయి, లేదు లేదు అట్లీస్ట్ ఒకటి రెండుంటే
కాదు, ఐదు ఐదు హ్యామ్లెట్ విలేజ్లు ఉన్నాయనుకో స్ట్రెంత్ ఉంటే
మినిమం ఒకటి సార్.
రెండు స్కూల్స్ వస్తాయి. రెండు అదే మీరు ఫస్ట్ క్లారిఫై చేయండి, గై గైడ్ లైన్ గైడ్ లైన్స్ని క్లారిఫై చేయండి.
ఒక పంచాయతీకి రెండు కూడా.
డిస్టెన్స్ బేస్ చేసుకుంటాం, స్టూడెంట్ బేస్ చేసుకుంటాం, మోడల్ స్కూల్కి ఎంతమంది ఉంటారు, బేసిక్ స్కూల్కి ఎంతమంది ఉంటారు, యూపీ స్కూల్కి హెడ్ మాస్టర్ పోస్ట్ ఎలా వస్తుంది, అది first guide lines distance clarify చేస్తే సభ్యులు క్లారిటీ ఉంటుంది.
సార్ మోడల్ స్కూల్స్కి సంబంధించి అరవై పైన ఉంటే టీచర్ ఉంటారు సార్. థర్టీ వన్ సార్. అలాగే అది ఫౌండ్
మెర్జ్ చేయడంలో ఉండే ప్రాబ్లమ్స్ ఇదొక్కటే సార్. మిగతాది మీరు చెప్పింది మోడల్ ప్రైమరీ స్కూల్స్కి ఐదు మంది టీచర్స్ ఉంటారు, ఇక్కడ వన్ is to thirty అని ఓకే. మెర్జింగ్ దగ్గర చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి సార్ కూడా మినిస్టర్ గారు.
కి మీట్ కాకుండా అవసరం అనుకుంది అనుకో, దాన్ని స్పెషల్గా పర్మిషన్ తీసుకొని చేపించవచ్చు. ఈ రూ దీని ప్రకారం మనం చేయొచ్చు. ఒకవేళ నామ్స్ ప్రకారం ఫిట్ కావట్లేదు కానీ కష్ట అది కావాలి స్కూల్ అనుకున్నప్పుడు ఏదైనా ఉంటే కమిషనర్ గారి దగ్గరికి స్పెషల్ కేసు కింద తీసుకెళ్ళి చేపించుకునే అవకాశం కూడా ఉంది.
వాళ్ళ యాప్లో రేజ్ చేయడం వల్ల కొంత లేట్ అవుతుంది సార్. దానికి కూడా స్పెషల్ గవర్నమెంట్ ఒక యాప్ క్రియేట్ చేసింది సార్, ఆరోగ్య.
రెండేళ్ళ చెప్తున్నారు, నాలుగేళ్ళ నుంచి లేదు.
దాదాపుగా ఒక టూ మంత్స్ బ్యాక్ నాయుడుపాలెం ఒక స్కూల్లో డ్రింకింగ్ వాటర్ కానీ లేదా క్లీనింగ్ ప్లేసెస్లో ల్యాబొరేటరీస్ దగ్గర విపరీతమైనటువంటి దుర్వాసన, వాటర్ ట్యాప్స్ను కూడా కొట్టేశారు. ఇక్కడ ఏమీ సౌకర్యం లేదు. ఒక బకెట్లో పిల్లలందరూ కూడా తిన్న పళ్ళాలు, తినని పళ్ళాలు లేదు. మళ్ళీ నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్
ప్రభుత్వంలో నాడు నేడు స్కూల్స్లో schools almost ninety percent complete అయ్యి ఇంకో టెన్ పర్సెంట్ కంప్లీట్ కాకుండా చాలా స్కూల్స్ ఉన్నాయి. రీసెంట్గా నేను చేపతి మండలంలో గర్ల్స్ హై స్కూల్ కొత్తది శాంక్షన్ అయిందంటే మొత్తం చూశాను. పెయింట్స్, ఒక ఎలక్ట్రికల్ వర్క్, డోర్స్ ఇవి పెండింగ్ ఉన్నాయి. అటని పక్కన పొద్దుకూరుపాడు గ్రామానికి పోయాను, అదే సేమ్ ప్రాబ్లం ఉంది. నైంటీ పర్సెంట్ బిల్డింగ్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి, ఈ చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉన్నాయి. అవి ఈ వర్క్స్ కంప్లీట్ చేయడం కోసం దగ్గర ఏమైనా ప్రపోజల్స్ ఉన్నాయా? ఎడ్యుకేషన్ దగ్గర ఫండ్స్ ఉన్నాయా లేవా? వాటర్ ప్లాంట్ పనిచేయదు. దయచేసి ఆ టెక్నీషియన్లు రావట్లా. పావుల మేడ ఖర్చు అయితే వాళ్ళు సొంతగానే పెట్టుకుంటారు. స్కూల్ ఫండ్స్ ఉన్నాయని చెప్పిన ప్రకారం స్కూల్ ఫండ్స్ ఉన్నాయి, ఐదు వేలు పదివేలు అయితే పెట్టుకుంటారు. కానీ టెక్నీషియనే రాకపోతే కష్టం కదా అది. దయచేసి వాళ్ళు పిలిపించండి, ఒకసారి పిలిపించి నెక్స్ట్ డిఆర్సీ మీటింగ్ కానీ నెక్స్ట్ జెడ్పీ మీటింగ్ కానీ.
పెడుతుంది, ఏ విధంగా వారు స్పందిస్తున్నారు అధికారులు అనేది తమ దృష్టిలో కూడా ఉండాలి. కాబట్టి కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా ఈ విషయాన్ని చేరవేశాను నేను. దాదాపుగా రెండు మూడు సందర్భాల్లో గుర్తు ఆ పిల్లలు అప్పటితో ఆ స్కూల్ నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళు ఇంకొక స్కూల్లో చేరల, ఎస్టీ పిల్లలు. సో ఇప్పుడు ఏదైతే ఈ దూరం ఉన్నటువంటి one kilometre three kilometre distance గురించి మాట్లాడారో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ స్కూల్స్ని నిర్వీర్యం చేస్తే, నిరుపయోగంగా మార్చేస్తే, ఇలా కలిపేస్తే ఎలా విద్యకు పిల్లలు దూరం అవుతారనే దానికి ఆ ఎస్టీ స్కూలే చాలా పెద్ద ఎగ్జాంపుల్ మంత్రి గారు. అక్కడ ఉన్నటువంటి
మినిస్టర్ గారు చెప్పినట్టు కన్స్ట్రక్షన్ ఇలాంటి వర్క్స్ కాకుండా వాళ్ళకి బాధ్యతగా చేసుకుంటూ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది ఏది లేని దగ్గర మనం అంగన్వాడీ centre pre primary one, pre primary టూను కూడా స్ట్రెంగ్తన్ చేసుకుంటూ నెక్స్ట్ ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు హ్యామ్లెట్స్ ఇదిగా రావడానికి వచ్చేట్లయితే వాళ్ళకు కూడా ఏదైనా ట్రాన్స్పోర్ట్ కూడా అలవెన్స్ కూడా ఇవ్వాలని గవర్నమెంట్ పరిశీలన ఉంది. మూడో విషయం ఏంటంటే కిలోమీటర్ ప్రయారిటీ తీసుకున్నప్పుడు ఒకే వీళ్ళలో ఒకటే కాదు రెండైనా కానీ స్ట్రెంగ్త్ ఉంటే దూరంగా రెండు మోడల్ మోడల్ ప్రైమరీ స్కూల్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. This is కమ్యూనికేషన్లో డిఈఓస్ మనకి ప్రీ ప్రాపర్గా చెప్తున్నట్లేదు. వాళ్ళు ఇంటర్నల్గా మీటింగ్స్లో వాళ్ళకి ఒక స్కూల్ ఒక పంచాయతీ దాకా ఎమ్మెల్సీ గారు అది లేదు. నాకు రెండు స్కూల్స్ వస్తే రెండైనా కానీ పెడతారు. ఇప్పుడు మనకి కొన్ని చోట్ల రెండు స్కూల్స్ మూడు స్కూల్స్ వస్తుంటే పెద్ద పంచాయతీలు కూడా ఉన్నాయి మోడల్ స్కూల్స్.
అది మళ్ళీ ఎంక్వైరీ చేయించి ఇప్పుడు బోర్లు వేస్తున్నారు, వాటి బిల్ వేస్తున్నారు, కానీ ఒక్క చోట కూడా వాటర్ రావటంలా. అదేవిధంగా గదులు అయితే ఇన్కంప్లీటెడ్ ఉన్నాయి. సీతారాంపురం స్కూల్లో అయితే ఈరోజు కట్టున్నారు సార్ నాడు నేడులో, ఇట్లా గోడ ఇట్లా ఇట్లా అంటుంటే విభూది వచ్చినట్టు వస్తుంది ఆ క్లాస్. మరి గతంలో జరిగినవన్నీ అసలు ఎవరు, మేము మొన్న కూడా కంప్లైంట్ చేస్తున్నాం, రిటర్న్గా రాసి ఇచ్చున్నాం. వాటి మీద కూడా ఎంక్వైరీ చేసి నాడు నేడు స్కూల్లో గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు ఉన్నాయి చాలా. అది టీచర్లకు ఇచ్చేసి అవగాహన లేని వాళ్ళతో ఇప్పించి ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్లు అయితే ఒక్క స్కూల్లో చెప్పమనండి, గతంలో ఇచ్చిన నాడు నేడు స్కూల్లో గవర్నమెంట్ ద్వారా ఒక ఏజెన్సీ ద్వారా మొత్తం ఆర్ఓ ప్లాంట్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా నడుస్తుందేమో ఒకసారి చూపించండి. అది మీరు పెట్టుకొని ఉంటారమ్మా, రండి మా కనిగిరిలో రండి, ఒక్క స్కూల్లో జరిగితే ఒకటి నాకు తెలిసి మా మా దగ్గర నేను చెప్పేది మీ
జడ్పీటీసీ గారు మీ మీ ఊర్లో అన్ని అన్ని స్కూల్స్ చెప్పండి.
ఆడ మండలంలో ఉన్న మండలం సొంత సొంత ఇళ్లలో బోర్లు వేసుకున్నారు సార్ మండల గ్రాంట్లో.
ఒక స్కూల్లో చెప్తారు జడ్పీటీసీ.
ఆ మాట్లాడేది నాకు తెలియదు. అవన్నీ ఎంక్వైరీ చేస్తే మొత్తం పోతారు చాలా మంది.
అట్లా ఎందుకులే మాస్టర్,
నేను చెప్పేది గతంలో ఇచ్చిన ఏజెన్సీ ఏవైతే
సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాస్కి వచ్చేసి ఫిఫ్టీ టూ మెంబర్స్ ఉన్నారు పిల్లలు. ఈ వీళ్ళందరినీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది సార్ ఈ డిస్టెన్స్. పేరెంట్స్ అంతా కూడా మేము అంత దూరం పంపించమని చెప్పి అడుగుతా ఉన్నారు. మెర్జింగ్ అనేది ఆపాలని కోరుకుంటాం.
DO గారు ఫిఫ్టీ మెంబర్స్.
ఈ విషయం ప్రభుత్వం కూడా దృష్టి పెడితే బాగుంటుంది. ఎందుకంటే దయచేసి మళ్ళీ చెప్పు
ఇలాంటి జరుగుతుంది సార్. ఈ విధానంలో నెక్స్ట్ ఇంక్రిమెంట్స్
పెట్టాలి. ఎందుకంటే ఇందాక ఎవరో ఎంపీ గారు అడిగారు, స్కూల్ ఎన్రోల్మెంట్ ఇలాంటివన్నీ జరిగితే స్కూల్ ఎన్రోల్మెంట్ బాగా జరుగుతుంది. సెకండ్ పాయింట్ ఏంటిదంటే, తల్లికి వందనం, రాబోయే తల్లికి వందనంలో జడ్పీ మన అందరి తరఫున నా సజెషన్ ఏంటిదంటే, ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కి ఆ తల్లి వందనం ఇచ్చి, వాళ్ళు రెండైనా మూడైనా నలుగురైనా కానీ తల్లి వందనం ఇచ్చి, నాన్ గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న వాళ్ళకి ఒకరికి, ఎందుకంటే పాజిటివ్ డిస్క్రిమినేషన్ ఉండాలా, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకునే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా.
మోడల్ మోడల్ స్కూల్స్ క్యాన్సిల్ అయిపోయింది, ఉన్న ఎగ్జిస్టింగ్ నడుస్తుంది కానీ కొత్త మోడల్ స్కూల్స్ నాకు తెలిసి శాంక్షన్ కాలేదు. పొరపాటు నేను శాంక్షన్ చెప్పండి సార్, జెడ్పీసీ గారు అది పాత క్యాన్సిల్ ఆల్రెడీ అయింది, కొత్త ప్రపోజల్స్ వస్తే పెట్టిద్దామని చెప్పు.
ఇప్పుడు మామూలు ఇంటర్నల్గా రావాలి ఊర్లోకి బైపాస్ నుంచి, అట్లానే కనిగిరి కానీ లేకపోతే సిఎస్పురం కానీ ఆ ఇంటర్నల్ రోడ్స్ అన్ని బాగా సివియర్ డ్యామేజ్ అయ్యాయి. అది because ఈ హైవే హైవే పనులు చేసే హెవీ వెహికల్స్ పోవడం ఒకటి, ప్లస్ మన మెయింటెనెన్స్ లేకపోవడం. దాని మీద.
సార్ ఆ ఆ పాయింట్ కూడా రైజ్ చేసాము. సిఈ గారు వచ్చినప్పుడు చూపించాము, రైజ్ అయింది. చేసిన పనులు కూడా ఈ హెవీ టన్నేజ్ వచ్చినవి, ప్యాచ్ వర్క్ చేసినవి కూడా పోయినాయి సార్. మళ్ళీ కూడా చేపించాల్సి వచ్చింది రెండోసారి అని కూడా చెప్పాము. ఇది ఏదన్నా ఉన్నా కానీ మళ్ళీ ఇప్పుడు
జెస్సీ గారు, అది ఎండిఆర్
అథారిటీ వాళ్ళు చేసుకున్నాడు. ఇప్పుడేమో ఆ డబ్బులు మా దగ్గర ఉన్నాయి, మాకు హండ్రెడ్ ఫీట్ ఇవ్వమని మీకు లెటర్లు పెడుతున్నట్టున్నాడు. మేమేమంటున్నామంటే అది ఎయిటీ ఫీట్కి ఆ రోజు ఫిక్సప్ చేసి దాన్ని అట్లనే ఉంచి రోడ్ ఎక్స్టెండ్ చేయాలంటే బైపాస్ వేయండి. మీతో కూడా నేను అదే మాట్లాడాను, మీతో కూడా నేను. ఇప్పుడు లేకపోతే ఏమవుతుంటుందంటే ఆ రోజు.
ఇబ్బంది అవుతుంది. మనకు మార్చిలో ఫండ్స్ వస్తాయి, రోడ్స్ కూడా శాంక్షన్ అవుతున్నాయి.
మీరు ఎయిటీ నైన్ పర్సెంట్ అయిపోయినాయి అంటున్నారు.
ఆల్రెడీ ఆ మినిస్టర్తో మాట్లాడాము. ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ అవ్వలేదు ప్యాచ్ వర్క్స్ కూడా. నేను మొన్న కూడా మాట్లాడాగా మీతోటి, తుఫాను కూడా ఇంతవరకు దాన్ని పట్టించుకోలేదు మీరు.
అవును
అవి గుంటల్లో పడి ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
చేపిస్తాం.
మరి అన్నారు అయిపోయినాయి అన్నావు కదా, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినాయి అన్నావు కదా.
రెండోది వచ్చి
అవును సార్.
మరి ఆయన ప్యాచ్ వర్క్ స్టార్ట్ కాలేదంటారు, ఏమో ఇక్కడ అయిపోయినాయి అంటారు.
అవ్వలేదు, ప్యాచ్ వర్క్లు ఏడైనాయి. ఆ ప్యాచ్ వర్క్లు అయినాయి కూడా క్వాలిటీగా లేదు. అవి మళ్ళీ మట్టి లేసి రాళ్ళు లేసి మళ్ళీ కూడా ఇబ్బందులు వస్తున్నాయి. కొంచెం సీరియస్గా తీసుకోండి అది. రెండోది వచ్చేసి
సార్
చెప్పింది అర్థమైందా? ప్యాచ్ వర్క్లు వేసినవి కూడా క్వాలిటీ లేవు.
ఎన్హెచ్ వాళ్ళ సార్ అది యాక్చువల్గా
అది ఎవరు చేస్తారు? ఎన్హెచ్ వాళ్ళు వచ్చారా ఇప్పుడు మీటింగ్ వచ్చున్నారా ఎవరన్నా? వీళ్ళని అడిగితే ఎన్హెచ్ అంటారు, ఎన్హెచ్ అడిగితే వీళ్ళు అంటారు. వాళ్ళు డిఆర్సీ మీటింగ్ రారు, ఏ దేనికి రారు. ఆ ఎన్హెచ్ ఆ పీడీ ఎవరో తెలియదు.
ఎన్హెచ్ వాళ్ళు రావాలన్నారా? చాలా రోడ్లు ఉన్నాయి కదా.
సార్ ఎన్హెచ్ అయినా కానీ ఎక్కడైనా జరుగుతున్నప్పుడు ఏపీ మళ్ళీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి చెప్పాము, చేపిస్తాం
అమ్మా ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ వచ్చి ఏడు నెలలు అయిపోయింది.
సార్.
ఏడు నెలలకు ముందు ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం అది. మనం కిమ్స్ హాస్పిటల్ రోడ్ నుంచి టౌన్లోకి వచ్చే దగ్గర విపరీతమైన గుంటలు ఉన్నాయి.
సార్
ఆ గుంటలు నేను ఇప్పుడు పదిసార్లు మాట్లాడాము.
సార్
మీరేమో ఎన్హెచ్ వాళ్ళు అంటారు. ఎన్హెచ్ వాళ్ళు అసలు కనపడను కూడా కనపడరు, అసలు ఎవరో తెలియదు.
అది
సార్ ప్రాక్టికల్గా అది
దాన్ని
అది SH కింద కన్వర్ట్ అయింది కదా,
N H sir. Yes sir,
main road trunk road S H
main KIMS hospital
కదా మనకి
అది ఎన్హెచ్ సార్, ఎన్హెచ్
ఎవరికైనా కూడా ఇప్పుడు మేము అడుగుతున్నామంటే పబ్లిక్ ఇష్యూస్ మీద పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అడుగుతున్నాము. మీరు ఇంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తిరుగుతూనే ఉంటారు.
sir.
ఇప్పుడు ఏడు నెలలు అయిపోయింది. సీరియస్నెస్ లేకపోతే అది ఇబ్బంది అవుతుంది. అది కొంచెం సీరియస్గా తీసుకోండి.
Sir.
ఓవరాల్గా ప్రకాశం జిల్లా అంటే రైతాంగం వ్యవసాయం సీజన్ సార్. ఇప్పుడంతా మెయిన్గా మర్రిపూడి నుంచి పొదిలి రోడ్డు ట్రాక్టర్స్ ఎక్కువ, అగ్రికల్చర్ సీజన్ ఫుల్గా నడవటం వల్ల అక్కడ రోడ్డు బాగాలేక మొన్న రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కూడా యాక్సిడెంట్ జరిగింది సార్. రోడ్డు మాత్రం సగం తీసున్నారు, సగం వేయకుండా ఫార్మర్స్ చాలా గోల చేస్తున్నారు. దానిపైన మీరు ఎప్పుడైనా చూసారా?
పోయాం, చూస్తాం సార్. నేను పర్టికులర్గా చూడలేదు.
అన్ని చూస్తామంటే మమ్మల్ని రావడం సార్, అన్ని చూస్తాం చూస్తాం. రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు ఆ రోడ్డు.
చేపిస్తాం.
ఏమడిగారండి? ఏముంది సార్ ఇక్కడ అడగడానికి? నేను ఇని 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 నేను వింటున్నా. ఇప్పుడు మీరు అడుగుతున్నారు సమావేశం ప్రతి దానికి ఒక సబ్జెక్టుకి. ఇప్పుడు ఆ అమ్మాయి అడిగింది, ఆ రోడ్డు ఎక్కడ ఉందో తెలీదు, అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలీదు, ఎలా సార్ ఇది?
మొన్నటిదాకా సెకండ్ ఫేజ్ లో ఉందని చెప్పారు సార్ డబల్ రోడ్డు.
గత కాంట్రాక్టరే మొత్తం వేసింది ఇప్పుడు దాకా.
మేడం అడిగింది అక్టోబర్లో శాంక్షన్ అయింది. మొన్న మొన్న అక్టోబర్లో శాంక్షన్ అయింది మేడం అడిగింది. ఆ కాంట్రాక్టర్ తెలియదు దానికి. ఒకటి
శాంక్షన్ అయింది, అగ్రిమెంట్ అయ్యారు, కాల్ చిన్నగా.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.